హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే <laughs> డే 3 అనమాట గొర్రెలు కాయడం. అయితే రోజు పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు కాసేదాన్ని కదా, తర్వాత ఇంటికి వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడు మధ్యాహ్నం నుంచి వచ్చానమాట. అంటే ఒక 3, 3:30 ఆ టైంలో మా మామయ్యని ఇంటికి పంపించి నేను ఒక్కదాన్నే కాయడం అనమాట. సో మా మామ గుడికి వెళ్ళాలి ఇవాళే, సాయంత్రం నుంచి పోవాల. ఇంక అందులోనూ ఒక్కరే మబ్బుకి చలికి ఆడబోతారులే, ముందుగానే సిక్ అవుతున్నారు కదా అనేసి కొంచెం పొద్దుగలిగే పోనిస్తే సరిపోతుందిలే అనేసి సొంతూరుకి వెళ్తున్నారనమాట. ఇంకా మా మామ నాకు వదిలేసి పోతున్నాడు అనమాట గొర్రెలని. అవి కంచెటలేకపోతా అంటే వాటిని కిందికి అల్లిచ్చి ఇంకా అట్లనే ఇంటికి పోతున్నాడు అనమాట. ఇప్పుడు నేను సాయంత్రం నుంచి కదా కాస్తుంది, అంటే 3:30 ఆ టైం నుంచి. కాబట్టి నేను ముందర ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటి ఇష్టానుసారం కొద్దీ తిరగవన్నమాట. నిదానంగా మేసుకుంటూ పోతాయి, నేను వెనకలుంటే చాలు. వాడికి ఇంకెలాగో తెలుసు కదా ఏ దారి పోవాలా, ఏ దారి పోతే మాకు గొర్రెల దొడ్డు వస్తుంది, నా పిల్లలు గూడు కింద ఉంటే గూడు లేపేస్తారు అని. ఇంక నేను ఇక్కడికి రావడం అయితే సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం అంటే నేను ఫస్ట్ టైం గొర్రెల కాడికి పోతున్నాను ఒక వీడియో చేసిన కదా, ఆ రోజు నేను మా బాబాయ్ ఇద్దరం కలిసి వచ్చినాము. ఇప్పుడు నేను ఒక్కదాన్ని, మా మామయ్య ఇంక వెళ్ళిపోయినాడు కదా. ఏరువారినే ఏరు అటు పక్కే ఉంది, లాస్ట్ పోల్ కనిపిస్తుంది కదా, ఇంకా అదే ఏరు, అక్కడ నుంచి స్టార్ట్. దారి వైపు మళ్ళించు, స్ట్రైట్గా వెళ్ళిపోతాయి. అదే ఇక్కడ కంప చెట్లు ఉన్నాయి, నువ్వు చూసుకోలేవు సరిగ్గా, తెలియదు కదా, కాబట్టి ఇట్లనే పోనీ అని చెప్పినాడు అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చెళ్ళండి. దారంటే అవే పోతున్నాయి అన్నమాట ఈ కంప చెట్ల పక్కన. నేను చివరినున్నా అవన్నీ వచ్చేంత వరకు. పొద్దున్నే ముందరుంటే చాలు అవే వచ్చేస్తాయి ఎక్కడున్నా కూడా. ఇప్పుడు చివరి ఉండాలి, ఎందుకంటే అవి మేసుకుంటూ కొన్ని అట్లనే ఉంటాయన్నమాట, మంది ఎక్కడ పోతుందని కూడా చూసుకోకుండా. కాబట్టి లాస్ట్లోనే ఉండాలి. ఇప్పుడు ఏం లేవు కదా, ఇంకా వీటి వెనకాల మనం పోవాలి. ఇదిగో ఇదే దావా.
ఇంకా చుట్టూ పెద్దగా పంట పొలాలు కూడా ఏం లేవు కాబట్టి ఫ్రీగా వదిలేయచ్చు. సైడ్కి వరిగడ్డి ఒకటే ఉంది, అక్కడ పోనీకుండా చూసుకుంటే చాలు. ఎవరిదైనా సప్ప ఉందంటే అది మందే అనమాట. రోజు ఆవులు కోసుకొని పోతాం కదా, అదే ఇటు సైడ్ ఉండేదన్నమాట. దాంట్లో పోయినా ఏమి ఇబ్బంది ఉండదు, మందే కాబట్టి ఈజీగా తోలేయచ్చు, ఎవరు ఏమి అనరు. అవన్నీ పోతూ ఉంటే ఇవి మేస్తా ఉన్నాయి, గమనించాయి కదా, అందుకే మళ్ళీ వెళ్తున్నాయి. అందులో నేను వెనకలున్నా. ఇంకా మా హస్బెండ్ నువ్వు ఒక్కదానివే అట్లా ఎట్లా వేసుకెళ్తావు, మన సప్ప వరకు తోలించుకో మీ మామతో అన్నారు. మా మామ ఏం పర్లేదు, నువ్వు దావంటి తోలు, అవే చక్కగా పోతాయి అని అన్నారనమాట. సో అట్లనే పోతున్నాయి, ఇబ్బంది పెట్టడం లేదు. ఇంకొంచెం దూరం పోతే చాలు చక్కగా దావంటి. మళ్ళీ వాటి ఇష్టానుసారం కొద్దీ వెళ్ళినా కూడా పెద్దగా కంప చెట్లు ఏం లేవు, ఉన్నాయి చిన్నవన్నమాట. కనిపిస్తుంది గొర్రెలు ఎక్కడ పోతున్నాయి అనేది. ఇక్కడ నుంచి వదిలేయాలన్నమాట, ఇంకెక్కడ పోవు. పొద్దున్నుంచి బాగా తిరిగింటాయి కదా, అందుకే కంప చెట్లు పక్కనే ఉన్నా కూడా వాటి వైపు కూడా చూడలేదన్నమాట, స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నేను ముందుకెళ్ళి ఆపాలి, లేదంటే గొర్రెల దొడ్లే పోతాయి, చాలా దగ్గర ఉందన్నమాట. నేను ముందరికి పోయి నిలేస్తా ఉంటే ఒక సైడు ఆ బొచ్చుపోయిండే పిల్ల, ఇంకో ఊల పిల్ల వాళ్ళ అమ్మ, ఇద్దరు చెట్లలే పోతున్నారు. నిదానంగా అక్కడక్కడ నిలిపేసుకుంటూ ముందుకు పోవాలన్నమాట. ఓ చిన్న పిల్లకి వాత పెట్టినాం అన్నాను కదా, ఆ పిల్లే అన్నమాట. పుట్టిన 1 మంత్ తర్వాత నుంచి దానికి అట్లనే ఉంది. ఇంకో విషయం ఏంటంటే, కొన్నిసార్లు మనం మబ్బుగా ఉన్నామనుకోండి, ఇక్కడ చెట్లలో డ్రింకర్స్ ఎక్కువ వస్తుంటారు. అంటే ఇటువైపు కాదు, కొంచెం పైన దోబి అని ఒకటి ఉందిలేండి, అక్కడ పైన, అక్కడ బాగా తాగే వాళ్ళు వస్తారనమాట. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. అక్కడ గొర్రెలు వేసుకుపోయినప్పుడు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట మన గొర్రెలు. లేదనుకోండి ఏదో ఒకదాన్ని ఎత్తుకొని పోతారు. మామూలుగా కొన్ని గొర్రెలు కానీ గొర్రె పిల్లలు మనుషులకు గినక అంటే మనకు బాగా అలవాటు అయ్యి ఉంటే అట్లా వాళ్ళు పిలుస్తారు. పిలిచినప్పుడు అవి వెళ్ళిపోతాయి, ఈజీగా చంకలో పట్టుకొని వెళ్ళిపోతారనమాట. అట్లాంటి కేసులు చాలా జరిగినాయి ఒకప్పుడు. నేను వచ్చాక జరిగిందైతే నేను చూడలేదన్నమాట. మా మామ అత్త వాళ్ళు చెప్తా ఉన్నారు చాలాసార్లు. అంతేకాదు కొంతమంది ఉండూర్ల వాళ్ళే కాసుకొని కూర్చోంటారు కూడా.
దొరికితే తీసుకుపోదామా అని. చూడ, బొచ్చుపోయిండే పిల్ల వాళ్ళమ్మ. గొర్రెలు ఎటు పోతున్నాయి, అవి ఎటు పోతున్నాయి. అవి అటు పోవడం వల్ల వాటి వెంట ఒక్కోటి ఒక్కోటి మళ్ళా వస్తున్నాయి. హే! మళ్ళీ ఇక్కడ వంగి నీళ్ళు తాగుతున్నది. అంటే వాడికి తెలుసు నీళ్ళు ఎక్కడుంటాయని, అందుకే ఇటు వచ్చిందేమో మేబీ. నీళ్ళు తాగి పోతాంది ఇంకా. నేను ముందుకెళ్ళి నిలబడితే అవేమో కూర్చొని పడుకున్నాయి, ఇంకా ముందుకు పోకుండా. వెనక్కి వెళ్తుంటే అట్లనే చక్కగా పోతున్నాయి. ఒక చోటు నుంచి ఇంకో చోటుకి పూర్తిగా వెళ్ళినప్పుడు, అంటే ఇప్పుడు ఇక్కడ మేస్తున్నాయి కదా, సో అవి ఇంకా అన్నీ ఒకవైపుగా దారి వేగా వెళ్తూ ఉంటాయి. సో వెళ్ళేటప్పుడు వాటిని మనం పిలుస్తూనే ఉండాలన్నమాట. లేదంటే ఎక్కువగా గొర్రెలు ఏం తప్పిపోవు, పిల్లలు తప్పిపోతాయి అన్నమాట. కొంత దూరం నుంచి వచ్చాక ఇక్కడ మన మళ్ళీ ఆగిపోయినాయి అన్నమాట. అంటే అప్పుడు నేను కంప చెట్లు కొట్టడానికి అనేసి వచ్చినాను కదా, చిన్నగా ఉన్నాయి గెనాలకి కొట్టేయాలి అనేసి. సో అక్కడే ఉండి కుదురుగా మేస్తా ఉన్నాయన్నమాట. చూడండి, ఏదే కానీ సైడ్కి కూడా పోలేదు. అంటే గొర్రెలో ఏదో ఒకటైనా ఖచ్చితంగా ఉంటుందన్నమాట దొంగగా వెళ్ళే విధంగా. ప్రస్తుతానికైతే ఏవి పోలేదు. గూట్లోకి వేసింటాం కదా పిల్లల్ని, వాటి తల్లులు ఇంకా గొర్రెలదొడ్డి దగ్గరకు రాగానే ఇంకా మేయకోకుండా అటువైపుగానే చూస్తూ అరుస్తూనే ఉంటాయి. అంటే ఒక 15 డేస్, అంటే ఆ పిల్లల వయసు 15 డేస్, 20 డేస్ అయితే ఇక్కడే గొర్రెలోనే ఉండి అరుస్తూ ఉంటాయి వాటి కోసము. అదే జస్ట్ ఆ గొర్రె పిల్ల పుట్టినప్పటి నుంచి ఒక 10 డేస్ లోపల అయితే గొర్రెలు ఆ గొర్రెల దొడ్డి చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా ఆ గొర్రెల దొడ్డి కాడికి పోయి గూడు చుట్టూరా అరుస్తూ ఉంటాయన్నమాట మనం వెళ్ళేంత వరకు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి.